ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి వరకు చూస్తేనే ఈ వీడియో యొక్క సారాంశం మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనం ఏదైనా ఒక దేవతారాధన లేదా సకల కోరికల సిద్ధి కొరకు ఏదైనా మంత్రం జపించాలంటే మంత్రకల్లుక, మహాసేతు అనే పద్ధతులను తప్పకుండా మనం పాటించాలి. అలా పాటించినప్పుడే ఆ యొక్క మంత్రం సిద్ధిస్తుంది. మంత్రకల్లుక రహస్యం తెలుసుకోకుండా మంత్రజపం ఎవరైతే చేస్తారో వారికి ఆయుక్షీణం అవుతుంది అని శాస్త్రంలో చెప్పబడింది. మంత్రాలు ఎందుకు చదువుతున్నామో తెలియకపోతే అవి తిరిగి వారికే తిప్పికొడుతుంటాయి అంటారు. కాబట్టి కల్లుక యొక్క రహస్యం చాలా ముఖ్యం. కొన్ని తంత్ర గ్రంథాల్లో ఈ మంత్రకల్లుక వివరాలను జోడించి ఈ మంత్రకల్లుక గురించి ఇక్కడ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మనం చాలా గొప్ప ఉద్దేశంతో ఎంతో భక్తి శ్రద్ధతో మంత్రదీక్ష పొందడానికి ఆ క్షణం వరకు మనసును సిద్ధం చేస్తాము. గురువు మంత్రం ఇచ్చే వరకు మన శ్రద్ధ రోజు రోజుకు ఎక్కువ అవుతూ ఉంటుంది. మంత్రం ఎప్పుడు ఇస్తారా అని మంత్రం చుట్టూ తిరుగుతూ ఉంటుంది మనసు. మంత్రం ఇచ్చిన తర్వాత ఇంతేనా, ఇదేదో దిష్టి మంత్రంలో ఉంది అని ఒకరు, దాని యొక్క అపభ్రంశ రూపమని ఇంకొకరు మాట్లాడుతుంటారు. మంత్రార్థం అంటే నామార్థం కాదు. మంత్రాన్ని నాదం చేయడమే నిజమైన మంత్రార్థం. వాల్మీకి రామ అని కూడా ఇవ్వకుండా మా అని విలోమంగా ఇస్తే భయం చేత అయితే, భక్తి చేతనైతే ఏమి, సప్తఋషుల యందు విశ్వాసం వలన అయితే ఏమి, ఆయన మరా మరా అంటూ జపం చేశారు. కాబట్టి వారికి మంత్రజపాన్ని ప్రారంభించే ముందు అది నిర్విఘ్నంగా కొనసాగాలని, మంత్రం యొక్క నాదం మంత్రశక్తి అయి ఫలితం ఇవ్వాలని, దానివలన సాధకునికి ఇష్టసిద్ధి కలగాలని తీసుకునే జాగ్రత్తలే మంత్రకల్లుక అంటారు. ఏ దేవత యొక్క మంత్రాన్ని గురువు ప్రసాదించడం జరుగుతుందో దేవతకు కల్లుక అనే అన్ని బీజములు ఈ మంత్రానికి ముందు కలిపి కనీసం 108 సార్లు ఆ మొత్తాన్ని మంత్రం జపం చేస్తే దోషం, భయం, సందేహం ఏదైనా నివారణ అవుతుంది అని పెద్దలు చెప్పారు. శివుని యొక్క మంత్రం ఓం నమ శివాయ అన్న మంత్రం ఉందనుకోండి, దీనికి కోటి జపం చేయమని గురువు చెప్పారు. ఈ కోటి జపానికి ఉపక్రమించడంలో ముందుగా అనేక రకాల విఘ్నాలు, విఘాతాలు రావడానికి అవకాశం ఉంది. అలాంటి విఘ్న నివారణ కోసం ఓం నమ శివాయ అనే ఓం హ్రీం అన్న బీజమును దానితో కలిపి మొదటి 108 సార్లు అంటే ఒక జపమాల ఈ విధంగా జపం చేసిన తర్వాత ఓం నమ శివాయగా జపం చేయవలసి ఉంటుంది. ఏ రకమైన మంత్రాలకు అయినా సరే అలాగే ఉంటాయి. ఇది తెలియకుండా ఎంత జపం చేసినా ఫలితం గొప్పగా ఉండదు. విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలకు కల్లుక ఓం నమో నారాయణ, అలాగే లక్ష్మీదేవి మంత్రాలకు అన్నిటికీ ఓం శ్రీం, అలాగే సరస్వతీదేవి మంత్రానికి ఓం క్లీం అనేది కల్లుక, భువనేశ్వరి మంత్రానికి ఓం హ్రీం త్రిపుర భగవతి స్వాహ అనేది కల్లుక. ఇప్పుడు మంత్రసేతు, మహాసేతు గురించి వివరణ. చాలామంది సాధకులు పుస్తకాలలో, యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో వచ్చిన మంత్రాలను ఎటువంటి గురువును సంప్రదించకుండా వారికి వచ్చిన మంత్రాన్ని ఒక పేపర్లో రాసుకొని ఇష్టదేవత వద్ద ఉంచి నమస్కారం చేసి జపం చేస్తూ ఉంటారు. కొన్ని రహస్యమైన పద్ధతులను తెలియకుండా ఎంత జపం చేసినా అవి ఫలించకపోగా తిరిగి మరింత ఇబ్బందులకు గురి చేస్తాయి.
మంత్రం జాగ్రత్త పడటానికి మంత్రం సేతువు చాలా ముఖ్యమైన అంశం. మంత్రంతో మనం ఆత్మకు, జీవమునకు, వాక్కునకు, మనసునకు అవినాభావ సంబంధం, విశ్వాసం కలగటమే మంత్రసేతు. ఏదో యాంత్రికంగా జపం చేయటం వలన ఫలితం శూన్యం. సాధకుని యొక్క మనస్సు అవినాభావంగా మంత్ర బీజాక్షరాలతో కలిసిపోవడాన్ని మంత్రసేతువు అంటారు. ఈ సేతు మంత్రాన్ని హృదయంలో మామూలు మంత్రం చేసుకునే ముందు చేసుకోవాలి. మంత్రసేతు అంటే ఏమిటి? సాధారణంగా మంత్రానికి మొదట ఒక ఓంకారం తగిలించడమే మంత్రసేతువు. పూర్వకాలంలో వర్ణ విభేదాలు ఉండేవి. ఇక్కడ వర్ణాలు వివరించడం లేదు. కొందరు ఓం అనే మంత్రసేతును వాడుకోవాలి, మరికొందరు ఫట్ అనే మంత్రసేతువు వాడుకోవాలి, ఇంకొందరు హ్రీం అనే సేతువును వాడుకోవాలి అని పూర్వం ఋషులు చెప్పడం జరిగింది. మంత్రశాస్త్రంలో ఆ మంత్రసేతు బీజాలను పఠించడం వలన తంత్రశాస్త్రగతమైన మంత్రానికి సిద్ధి వస్తుంది అని చెప్పబడింది. ఇప్పుడు మహాసేతు గురించి వివరణ ఏమిటి? ఈ మహాసేతు అంటే కాళికా మంత్రానికి మహాసేతువు క్రీం అన్న బీజం, తారాదేవికి హుం అన్న బీజం, త్రిపుర సుందరి మంత్రానికి హ్రీం అనే బీజం, ఇక సకల దేవతలకి శ్రీం అనే బీజం. వీటన్నింటినీ కంఠంలోని విశుద్ధ చక్రము దగ్గర సమీకరణ చేయాలి. మొదట మంత్రం ఉచ్చరించేటప్పుడు కంఠగతముగా ప్రారంభమవుతుంది. హృదయగతమైన దాన్ని దహనాకాశంలో అనాహిత ధ్వనితో కలిపి ఆ బీజాలు తమ రూపం కోల్పోయి ప్రత్యేక వ్యవస్థను కోల్పోయి ఒక ముద్ద అయిన ప్రణవంగా రూపొందడమే మహాసేతు యొక్క రహస్యం. ఇప్పుడు ఒక్కో తంత్ర గ్రంథాలలో ఈ సేతు మహాసేతు గురించి ఏం చెప్పాయో చూద్దాం. సమస్త దేవతల యొక్క సేతువు కల్లుకల గురించి వినవలసినది. సేతు విద్య సాక్షాత్తు బ్రహ్మస్వరూపిణియే. మంత్రజపానికి ముందు చివర సేతు విద్యను జపం చేయాలి. దీనివలన మంత్రానికి లేదా విద్యకు శీఘ్రముగా సిద్ధి కలుగుతుంది. సేతువు లేకుండా మంత్రజపం ఉపయోగం లేదు. ఆనకట్ట లేకపోతే నీరు ఏ విధంగా కిందకు జారిపోతుందో, నిరుపయోగం అవుతుందో, అలాగే ఇక్కడ కూడా మంత్రజపానికి ముందు కల్లుకని జోడించి సాధన చేయాలి. అప్పుడే మీ యొక్క సకల కోరికలు సిద్ధిస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.